రాగి ముద్దలో chicken కాంబినేషన్ ఎంత బాగుంటుందో కదా, చాలామంది ట్రై చేసే ఉంటారు. మేము కూడా ఈ మధ్య raagimudda తినటం అలవాటు చేసుకున్నాము. మనం రాగి తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మేమైతే ఈ మధ్య బాగా ట్రై చేస్తున్నాం అనమాట. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నుంచి రెగ్యులర్గా తింటున్నాము. raagimudda చేయడం తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి వీడియో చూడండి. ఒక కప్పు రాగి పిండి తీసుకుంటే రెండు కప్పులు వాటర్ తీసుకోవాలి. ఇందులోకి కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని తర్వాత నేను ఇక్కడ కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఎందుకంటే నెయ్యి వేయటం వల్ల మనకి రాగి పిండి అంటుకుపోకుండా ఉంటుంది, అంటే చుట్టుకుపోయినట్టు వస్తుంది కదా, అట్లా ముద్దలా రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందని. రాగి సంకటి అయితే మనం రైస్ మిక్స్ చేసి చేస్తాం కదా, ఇది raagimudda అంటే ప్యూర్గా రాగి పిండితోనే చేసుకుంటాము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వాటర్ అన్నమాట బాగా బాయిల్ అయిపోవాలి. మనం ఉప్మాకు కనుక బాగా పొంగొచ్చిన తర్వాత ఉప్మా రవ్వ ఎలా వేసుకుంటాము సేమ్ అట్లాగే చెప్పిన విధంగా ఒక కప్పు రాగి ఫ్లోర్కి రెండు కప్పులు వాటర్ అనమాట. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మనం వేయగానే ఉండగట్టేసినట్టుగా వచ్చేస్తుంది. తిప్పాలన్నమాట. ఇక్కడంతా కొంచెం పని తిప్పుతూ ఉంటే మనకి ఉండ అనేది కట్టకుండా ఉంటుంది. ఫస్ట్లో ఉండలాగా కట్టినా కానీ మనం రౌండ్ రౌండ్గా బాగా ఫాస్ట్గా తిప్పేసేయాలన్నమాట. ఒకటే డైరెక్షన్లో తిప్పేస్తూ ఉంటే ఎక్కడ కూడా స్టిక్ అవ్వకుండా ఉంటుంది. మధ్యలో మనకి వాటర్ ఎక్కువైనాయి, కొద్దిగా పిండి తక్కువైంది అనుకున్నప్పుడు మధ్యలో కూడా కొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. లాస్ట్గా అంతా ఒకసారి వేసేసుకుని ఇట్లా తిప్పేస్తూ ఉండాలి. ఎక్కువ ఎంత తిప్పితే మనకి అంత ఉండగట్టకుండా చక్కగా స్మూత్గా వచ్చేస్తుంది. కొత్తగా నాలాగా ఎవరైనా ట్రై చేసేవాళ్ళు ఉంటే కనుక మీరు నాన్ స్టిక్లో చేసేసుకోండి, ఎక్కడ అడుగు అనేది అంటకుండా చక్కగా నీట్గా వచ్చేస్తుంది. ఇట్లా ఒకసారి అంతా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే రాగి పిండి త్వరగా గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇట్లా గట్టిగా అయ్యేలోపే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుని పైన మూత పెట్టామనుకోండి, ఇంకెక్కడన్నా పచ్చిగా ఉన్నా కానీ చక్కగా ఉడికిపోతుంది. ఇంత వేడి మీద బాగా అలవాటు ఉన్న వాళ్ళైతేనే ఉండ చుట్టగలుగుతారు. కొద్దిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి వేసేసుకుని లేదా ఏదైనా బౌల్లో వేసేసుకున్న చక్కగా ఇట్లా మంచిగా వచ్చేస్తుంది అనమాట ముద్ద. బాగా గ్రేవీ వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది నేను మా అబ్బాయికి పెడుతున్నాను కదా, లైట్గా కొంచెం గ్రేవీ వేసి పెట్టాను, చాలా నచ్చిందనమాట. ఇంట్లో అందరూ కూడా చాలా బాగా ఇష్టపడతారు. వీక్లీ వన్స్ అయినా కానీ తినడానికి ట్రై చేయండి మీరు కూడా. రాగి సంగటి కంటే కూడా raagimudda ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్. ఎందుకంటే రాగి సంగటిలో మనం రైస్ వేస్తాం కాబట్టి రైస్ అనేది రెగ్యులర్గా తీసుకుంటూనే ఉంటాము. ఇది ఒక్కటి తిన్నా కానీ మనకి పొట్ట అనేది చాలా ఫుల్గా అనిపిస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. రెగ్యులర్గా తినేవాళ్ళు అయితే రెండు తినగలుగుతారు. మనం కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఒక్కటి తిన్నా చాలన్నమాట. అంత మనకి బాడీ అనేది గట్టి పడుతుంది. లేడీస్ కానీ పిల్లలకు కానీ అందరికీ కూడా చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు కూడా ట్రై చేయండి. నాన్ వెజ్ కాదు వెజ్ మనకి పప్పు కూరలు, సాంబారు, రసం ఇలా ఏట్లో అయినా కానీ బాగా గ్రేవీ ఉన్న వాటిలో వేసుకు తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందే కనుక మీరు కూడా ట్రై చేసి నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.